ఇదేమిటి, నన్నెందుకు ఇక్కడ తీసుకొచ్చారు?
కిడ్నాప్.
కిడ్నాప్?
యా, ఇది మామూలు కిడ్నాప్ కాదు, ఈ ప్రపంచమే గడగడలాడే కిడ్నాప్.
అవును, కిడ్నాప్ అనేది 64 కళలో ఓ గొప్ప కళ.
Wow, what a thrill! సినిమాలో అలాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుండని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. Thanks, thank you very much.
No mention.
అలాగే మమ్మల్ని గురించి నువ్వేమనుకుంటున్నావు?
బోల్.
మహాచోర్ మల్కా సింగ్కి మద్దలు నేర్పింది మేమే.
Yeah
international smuggler Charles శోభరాజ్కి ఇంట్లో ప్రైవేట్లు చెప్పింది మేమే.
yeah,
మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి.
లేదా డిక్కీలో పెట్టేస్తాం. ఏం గురు?
అది మ్యాటర్.
యా,
ఎక్కువగా మాట్లాడకండి, ముందు కట్లు విప్పండి.
విప్పితే పారిపోదామనా? మేం విప్పం.
కిడ్నాప్ అంటే నాకు సరదా అని చెప్పాను కదా, నేనెందుకు పారిపోతాను? విప్పండి.
మేం విప్పాము.
విప్పరా? విప్పరా?
విప్పం.
ఎందుకు అరుస్తున్నావు? మేమన్నా రేపు చేసామా?
కట్లు విప్పినా పారిపోనని మాటిస్తే విప్పుతాం.
ఇప్పుడు చెప్పండి, నన్నెందుకు కిడ్నాప్ చేశారు?
ఎందుకేమిటి తల్లి, కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికని వేరే చెప్పాలా?
మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు. మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి. నిన్నడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా.
ఎంత వసూలు చేస్తారు?
2 లక్షలు.
2 లక్షలు.
2 లక్షల?
ఏ ఎక్కువ చెప్పండి, కావాలంటే 25,000 తగ్గిస్తాం.
ఏయ్, నీ మొహాన బొట్టు సంకల సంచి తప్ప నీ బొర్రలో ఏమీ లేదయ్యా.
ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా?
లేకపోతే ఏమిటి, నా పర్సనాలిటీ వాల్యూ 2 లక్షలా? మా డాడీకి బోల్డ్ డబ్బుంది, 10 లక్షలు అడగండి.
10 లక్షలా?
10 లక్షల
చచ్చ, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది.
Let it come. మీకు 3 లక్షలు, నాకు 7 లక్షలు.
నీకా?
యా,
చూడమ్మా, మీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా, మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ ఉన్నా, మాకు కావాల్సింది 2 లక్షలే. అది మ్యాటర్.
అవును, ఎక్కువ ఇచ్చినా మేము తీసుకో, మాకు అక్కర్లేదు.
మా డాడీ నా ఫారెన్ టూర్కి డబ్బులు ఇవ్వనన్నాడు కాబట్టి మీరు 10 లక్షలు డిమాండ్ చేసి నా వాటా 7 లక్షలు ఇచ్చేయండి. లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని, రేప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను.
అయ్యయ్యో, మన కొంప ముంచేటట్టుందే.
నువ్వేం చెప్పినా మేము ఒప్పుకోం. ఇది ఎక్కడ బాబు?
అలాగే అలాగే తల్లి, నీ సొమ్ము నువ్వు తింటానంటే మాకడ్డేంటి? కానీ పని పూర్తయ్యే వరకు మేం చెప్పినట్టు వినాలి.
సరిగా నిలబడు. ఫుడ్ ఏర్పాటు ఏమిటి? బోల్.
ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం.
Shut up.
మా ఇంట్లో కుక్కలు కూడా బిర్యానీ తినవు. నాకు Mughal biryani 2 plates, chicken 65 2 plates, prawns roast 2 plates, tandoori chicken full, fish 90 full, sweet paan, honey burg and 1 caramel custard.
అమ్మా
ఇంతకీ ఏసీ రూమ్ ఎక్కడా?
పైన పైన ఉందమ్మా.
దోమలుంటాయా?
ఉండవు కావాలమ్మా?
షటప్ యంగ్ బాయ్, త్వరగా ఫుడ్ ఏర్పాటు చేయండి.
అమ్మా
మా డాడీకి ఫోన్ చేయండి.
అలాగే
ఏది లేట్ అయినా I won't spare you.
అలాగేనమ్మా.
Hello,
mister Keshavarao, మేం బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం.
ఎవరు మీరు?
మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం.
ఏం కావాలి?
నీ కూతుర్ని మేము కిడ్నాప్ చేశాం.
చాలా భయంకరంగా.
నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు 10 లక్షలు కావాలి. లేకపోతే ఏం చేస్తామో తెలుసా?
మాకే తెలీదు.
ఏమిటండి అది?
నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వటం లేదని తన్నెవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది.
అయ్య బాబాయ్, కిడ్నాపే!
ఏం పర్వాలేదులే, ఇది కేవలం నాటకమే. నువ్వు వెళ్ళు వెళ్ళు. ఇంకేం చేస్తారు?
ముక్కలు ముక్కలు చేస్తా.
ఎన్ని ముక్కలు చేస్తారు?
ఎన్ని ముక్కలు?
3 ముక్కలు చేస్తాం.
30 ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో, ముక్కలు చేసుకో.
ఏంటలా చూస్తారు? ఏంటలా చూస్తారు?
ఏం లేదు, మీరు తింటుంటే చూస్తున్నా.
అది అది మ్యాటర్. అది
నువ్వు ఐస్ క్రీమ్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టు. నువ్వు ఆ మంచిని తీసుకురావయ్యా బాబు.
తీసుకొస్తావమ్మా తల్లి.
వెళ్ళండి. ఏంటి?
కరిగిపోయిందేనా?
త్వరగా రారే.
ఇదిగో
మంచినీళ్ళు తీసుకురావడానికి ఇంతసేపా? మీరు తిన్నారా? బాల్
తిందామని అనుకున్నా.
మీరు తిన్నాక తిందామని ఆగాం. అది మ్యాటరు.
కూర్చోండి కూర్చోండి.
Thanks.
Stop, నేను పెడతాను.
కళ్ళకద్దుకు తిను ప్రసాదం.
మా ఊళ్ళో ప్రసాదం ఇంతకంటే ఎక్కువ పెడతారు.
ఈ చికెన్ ఏమిటి ఇంత ముదురుగా ఉంది?
నేను లేత ఎంకొండే తెమ్మన్నాను, కానీ ఆయన ముదురు రిటైర్డ్ కొన్ని పట్టుకొచ్చారు.
ఇంకా మ్యాటర్ వదిలే. అమ్మా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత?
ఎందుకు?
కొంతమంది గొప్పవాళ్ళు ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను.
February 29.
అది భారతంలో బకాసురు date of birth, me date of birth ఒకటే. అందుకే మొత్తం హోల్సేల్.
Shut up. ఇంతకీ మా డాడీకి ఫోన్ చేశారా?
చేశాం, పైసా ఇవ్వను అన్నాడు.
నేను ముక్క ముక్కలు చేసేస్తామన్నా.
చేసుకోండి అన్నాడు.
మేము బ్లాక్ టైగర్స్ అన్నాం.
రెడ్ ఎలిఫెంట్స్ అని కూడా అన్నాడు.
కొండే అన్నా.
<laughs> That is my daddy. అతని నుంచి డబ్బులు వసూలు చేయడమే మీ గొప్పతనం. చెయ్యకపోయారో
అయ్యో రామా, ఏమిటి రేపు అని అరవలేదే?
ఇంకా అరవను, కరుస్తాను. చక్కగా ఈ డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి. నాకు నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది. 10:45కి నన్ను బెడ్ కాఫీతో లేపండి. రైట్?
గుర్తుంచుకో.
ఆగు, వంకాయ డిగ్నిటీ పాడైపోతుంది.
పెద్ద వంకాయ డిగ్నిటీ.
ఆగు, అంతేనా? కొట్టేద్దాం.
వీళ్ళు కాళ్ళు కడుక్కో.
ఇదేమిట్రా రక్తపు జలమా? నెత్తుటి నీళ్లతో నేను కాళ్ళు కడుక్కోను.
మామయ్య, నేను ఆ ఉద్యోగం మానేశాను.
అదేమిట్రా అష్టకష్టాలు ఇప్పుడు సంపాదించు.
ఆ బూర్జీ వాళ్ళ మధ్య తలెత్తుకుని బ్రతకలేకపోతున్నాను మామయ్య, అందుకే నా ఉద్యోగాన్ని తన్నేసి వచ్చాను.
ఈసారి ఏ శ్రమజీవుల దగ్గర ఉద్యోగానికి ట్రై చేస్తాను, తలెత్తు బతుకు. కానీ కొంపలో నీళ్ళన్నీ ఎరుపు చేసేకు, అది మ్యాటరు.
అన్నయ్య, అయ్యో ఎండ్లో వచ్చావా? చెమట పట్టింది చూడు.
ఏంటి మ్యాటరు?
ఏమీ లేదన్నయ్య, ఇంట్లో కూర్చుంటే ఒకటే బోరు కొడుతుంది.
అయితే పని చేయి, మీ వదినకి రోజు వంట సాయం చేయి.
అది కాదన్నయ్య, ఆంధ్రపత్రిక, జ్యోతి చిత్ర, సినిమా రంజని, విజయ చిత్ర వీటన్నిటికీ సంవత్సరం చందా కట్టాలి. మొత్తం కలిపి 1000 రూపాయలు కూడా అవదు.
అంతే కదా, ఓ 2 వారాలు వెయిట్ చేద్దాం. ఈలోగా వీటిలో స్టాండర్డ్ అయిన పత్రిక ఏమిటో చూసి సంవత్సరం చందా ఏమిటి, 5 సంవత్సరాలకి చందా కట్టేద్దాం. అది మ్యాటరు.
చెయ్యి చాపు.
చాచాను,
దేవుడు విభూది కళ్ళకద్దుకో.
అద్దుకున్నాను. ఏంటి మ్యాటరు?
ఉండిలో కాళ్ళు చేతులు వేస్తానని మొక్కుకున్నాను.
ఎవరివి? నావా?
ఆహా, వెండివిరా.
వెండి మ్యాటరా? అమ్మా ఓ పని చేయవే, ఈ తలకాయ హుండీలో వేసేయడానికి వీలవుతుందేమో ఆలోచించు.
అపచారం అపచారం.
అది మ్యాటరు.
రండి, భోంచేయండి.
ఏమిటి మ్యాటర్ ఏమిటో చెప్పేస్తే అన్నం కలపాలా అక్కర్లేదా ఆలోచిస్తాను.
సర్లే ఊరుకోండి, లేనిపోని ఆలోచించకుండా ముందు భోంచేయండి. తిన్న తిండి కూడా వంట పట్టదు.
సరే, ఈ కొంపలో ఎప్పుడు నన్ను స్థిమితంగా ఉండనిచ్చారు? ఏవేవో ఆశలు కోర్కెలు మీవి, అవి తీర్చలేక చచ్చేది నేను.
అది కాదండి, పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట.
అలాగా పాపం.
అందుకని ఆయన ఫియట్ కారు చౌకగా అమ్మేస్తున్నారు. మనం కొందామా?
మనమా కొన్నమన్నాడా జబ్బు నాకొస్తుంది. ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావాల్సిన మన కారు కొనడానికి కూడా ఎవడ ఉండడు, గుర్తుంచుకో.
సర్లే భోంచేయండి.
ఈ కొంపలో భోంచేయడం కన్నా గోదావరి రోడ్డుకెళ్ళి మరమరాలు తినడం బెటరు. అది మ్యాటరు.
దోసేవా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, తొందరగా ఏమయ్యా బాబు, ధర్మం బాబు, ధర్మం బాబు, దండాలు బాబు, తొందరగా కానివయ్యా.
రేయ్, చేస్తే టిఫిన్ అయినా చేయి, లేదా ముష్టన్నా ఎత్తుకో. రెండు ఒకసారి ఎందుకు చేయటం?
అదేటండి బాబు, మా వృత్తి మాది, మీ వృత్తి మీది. అయినా మా వృత్తి మీరు చేయగలరేంటి బాబు?
నాకు బుద్ధి లేకపోతే పొద్దునే నీతో డిస్కషన్ ఏమిటి?
అట్టు పడిపోతుంది చూసుకోండి, ధర్మం చేయండి బాబు.
తగలడు. పొద్దున్నే వేధ ముష్టి బేరం.
ఇదేంటండి ఆంజనేయులు గారు ఇలా అయిపోయారు?
ఏమిట్రా పేరు పెట్టి పిలుస్తున్నావు?
పిలిచింది నేనండి. ఏమిటి ఇలా అయిపోయారు? రోడ్డు మీద బండిట్టేసరే.
ఏం చేస్తాను తల్లి, హోటళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు హోటళ్ళు అవుతాయి. ఆ రాంబాబు నాకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇలా అయిపోయాను.
ఏంటయ్యా దోశ ఇట్టా ఉంది, ఏమేసి కాల్చావు?
ఎంట్రీని వేసి కాల్చాను, నోరు మూసుకుని తిని వెధవా. ఈ ముష్టి బేరాలతో బండి కిరాయి కూడా గిట్టడం లేదు. రాంబాబు ఎక్కడన్నా కనిపిస్తే నేను రమ్మన్నానని చెబుతావా?
కొడతా. అతనుండగానేమో అంతా మీ గొప్పతనమే అన్నారు. అతను మంచితనాన్ని తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, కనిపిస్తే లాక్కొచ్చేస్తానులే. ఈగలు ముసురుతున్నాయి చూసుకోండి. వస్తాను.
అలాగే.
ఏమిట్రా అది ముష్టే?
మీ బిల్లు పట్టండి బాబు.
ఏమిటి శనగపప్పు? ఇవి లెక్కెట్టుకోవడానికి నా జీవితం చాలదేమో. 3 రూపాయలు ఉన్నాయా?
2 రూపాయలు చిల్లర ఉండదు బాబు.
మరి ఇంకో రూపాయి
ధర్మం చేశారనుకోండి బాబు. బాబా ధర్మం బాబా.
నేను ఈ బండి మానేసి నీ వెనకాల వస్తే నీ తిక్క కుదురుతుందిరా వెధవా.
అన్నయ్య.
ఏమిటి మ్యాటర్? ఏమిటిది?
జాస్మిన్ స్ప్రే రేటు 1000 రూపాయలు, మేడ్ ఇన్ ఇంగ్లాండ్. ఇప్పుడు ఇవ్వక్కర్లేదు, వచ్చే నెల తీర్చుకోవచ్చు.
ఏమండి?
ఏమిటి మ్యాటర్?
బంగారం రేటు పావలా పడిపోయింది.
పావలా కాకపోతే అర్ధ రూపాయి పడిపోయి మనకేమిటి నష్టం? మన బంగారు వ్యాపారం.
నా వడ్డాణానికి అర కేజీ చాలట.
అర్ధ కేజీ ఏమిటి, పూర్తి కేజీయే చేయించు. గర్భవతివి కదా, మొక్కరాడు పుడితే మువ్వలు మొలతాడు మురుగులు చేయించవచ్చు. ఆడపిల్ల అయితే అన్ని ఆభరణాలు చేయించవచ్చు.
చాలండి వెటకారం. కార్యం గదిలో చేయిస్తానన్నారని అడిగాం.
మాయా!
ఏమిటిరా నీ మ్యాటరు?
నీ ఊపిరితిత్తుల్ని ఒత్తులుగా చేసి వెలిగించే ఒక తల్లి, నీ నెత్తురిని అత్తరుగా పూసుకునే ఒక చెల్లి, నీ చెమటని వడ్డానంగా చుట్టుకునే ఒక భార్య, వీళ్ళందరి దురాగతాలని ఖండిస్తూ
అప్పు చేసి ఓ డప్పు కొనిస్తే అది వాయించుకుంటూ వీధులమ్మడి తిరిగే ఓ మేనల్లుడు, అది ఈ కొంప తాలూకు మ్యాటర్.
రాంబాబు, నాకు దోశ.
2 ఇడ్లీ పడా రాంబాబు.
ప్లేట్ పూరి రాంబాబు.
పెసరట్టు ఇడ్లీ రాంబాబు.
రాంబాబు నాకు ఐస్ క్రీమ్.
రాంబాబు ఓ ప్లేట్ ఉప్మా. రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ.
ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికున్న 2 చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా?
తెచ్చాను సార్. ఏమైంది?
నాకు జాబ్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్. ఏంటి బాబాయ్?
ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబురు చేశాడు రాంబాబు.
లేటెస్ట్ మోడల్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి 6 నెలలు పడుతుందని చెప్పండి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
అలాగే.
ఏం రెడ్డి గారు, మా ఆవిడికి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు. మరి నిజమే కదా, ఆ క్లబ్ డాన్స్ వదిలేసి తప్పైపోయింది క్షమించని మీ ఆవిడ కాళ్ళు పట్టుకోండి, అనుమానాలన్నీ తీరిపోతాయి. అలాగే తినండి. ఏయ్ వాటర్.
ఓకే.
Hello sir.
ఏంది అయ్యా రాంబాబు, జాదుగరి ఈ హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు గాని ఈడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్కి పోతామని నా 3 ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు. కానిస్టేబుల్ని పంపించవా అంటే దీని తల్లి వాళ్లే సగం తిని పారు నూకుతారు. అందుకని నేనే వచ్చిన. కట్టు కట్టు.
ఒక చిన్న సజెషన్, మీరు మీ ఉద్యోగమైనా మానేయండి, లేదా 2 ఫ్యామిలీస్ అయినా కట్ చేయండి.
అరే ఆంజనేయులు, రాంబాబు సంటు మనిషి దొరికేది చాలా కష్టమయ్యా. ఏకదమ్ గోల్డ్. వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో, వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు.
చూడండి ఎస్ఐ గారు, మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు. నాది మూలా నక్షత్రం 4వ పాదం. నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది, బంగారం ముట్టుకుంటే
మట్టి అవుద్దా? అరే దమా ఖరాబ్ అయిందా బాయ్? కండ్లబడని గ్రహాల మీద కాదు బాయ్ భరోసా పెట్టాల్సింది, తాకత్తున్న మనుషుల మీద. వాళ్ళని అలగ్ చేసుకోకూడదన్న దమాకు నీకుండాలి. సరేతి, దీని తల్లి బిల్లు ఎంత అయింది?
18 రూపాయలు.
18 రూపాయలేనా? మిగతా 82 రూపాయలు, 100 రూపాయలు నోటిస్తా.
మహాప్రసాదం ఇస్తానన్న మాట విని చాలా కాలం అయింది.
వస్తా.
ఆ నోటు ఇవ్వలేదు.
అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకో బాయ్. నేనెవరిని?
ఎస్ఐ దస్తగిరి గారు.
నికాసైన నైజాం మనిషిని. నేను ఎడికి పోతా?
పోతే నే పోతా.